Good morning. ఈరోజు మనము నార్మల్ ఇటుకు అంటే నెంబర్ లేని ఇటుకు ఉన్నది. ఇక్కడ ముకుంద ఇటుక ఇండస్ట్రీలకు వచ్చాం. ఇక్కడ ఇటుక ఎలా చేస్తారో మనకి మంచి క్వాలిటీ దొరుకుతుంది చూడండి. ఇటుకలు ఎలా సులువు చేస్తారు ఇక్కడ మన ముందు ముందు మట్టిని ఎలా కలపాలి చూడండి. దీంట్లో ఊక అన్నీ కలుపుతారు నాణ్యతగా ఉండాలని. ఇక్కడ నుంచి ఇలా వేస్తారు. ఇలా చేసి ఇలా మనకు ఇటుకలు చేస్తారు. చూడండి ఇటుకలు ఎంత అందంగా ఉన్నాయో. చాలా ఇటుకలు కాలిన తర్వాత ఇలా బట్టి పెట్టి ఇలా ట్రాక్టర్లకు అమ్ముతారు. చూడండి క్వాలిటీ. ముకుంద ఇటుక ఇండస్ట్రీ. ఈ ఇటుకలు కాల్చడానికి ఊకను యూజ్ చేస్తాడు. చూడండి మొత్తం ఇటుక బట్టి విజిబుల్ ఇదేనండి. బెండి కాలనీలో ఎంట్రన్స్లో ఉంది. మీకు ఎటువంటి పరి ఎప్పుడైనా ఇటుక కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళండి. ఎంత?